ఈరోజు దేవుడు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చాను. మన జీవితంలో మనం ఎంత మటుకు దేవునితో మాట్లాడుతున్నాం అంటే, దేవునితో మాట్లాడడం అంటే ప్రార్థించడం, ప్రార్థించడం అంటేనే దేవునితో మాట్లాడడం అండి. కానీ దేవునితో మాట్లాడే కంటే మనుషులతో ఎక్కువ మాట్లాడుతున్నాం మేము. మనుషులతో మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రార్థన సమయాన్ని కూడా మర్చిపోయేటటువంటి విధముగా మనం అయిపోతున్నామేమో. ప్రార్థన అంటే మనము దేవునితో అంటకట్టబడి ఉండడం. ప్రార్థన అంటే దేవుని దగ్గరికి వెళ్ళి మనకున్నటువంటి సమస్యలు కానీ మనకున్న బాధను విన్నవించుకోవడం. ప్రార్థన అంటే దేవుని దగ్గరికి వెళ్ళి మన బాధనంతా కూడా అక్కడ మాట్లాడటం అండి. మరి మన జీవితంలో మనము ఎలా బ్రతుకుతున్నాం? మన ప్రార్థన అంటే మనం మన ఉన్న బాధ అంతా కూడా దేవుని సన్నిధికి వెళ్ళి చెప్తున్నామా, లేకపోతే మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషులతో మాట్లాడుతూ మనకున్న బాధ ఇబ్బందులన్నీ మాట్లాడుతున్నామా? ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. చాలాసార్లు ప్రార్థన అంటే నిర్లక్ష్యం చేస్తుంటారు. ఒక్కొక్కసారి సంఘాల్లో కూడా ప్రార్థన చేయమంటే ప్రార్థన నాకు రాదండి అంటారు కదండి. వచ్చి రాని ప్రార్థన కూడా దేవుడు వింటాడు అని మర్చిపోతుంటాం. అరే ఎవరన్నా చూసి నన్ను ఏమనుకుంటారు, నా గురించి నవ్వుకుంటారేమో అని అనుకుంటూ మనము ఆ ప్రార్థన చేయలేకపోతూ ఉంటాం. కానీ ప్రార్థన అనేది నువ్వు ఎవరో నవ్వుకుంటారని, ఎవరో హేళన చేస్తారని నువ్వు ప్రార్థన చేయడం కాదండి. దేవునికి నువ్వు మనసు పూర్తిగా చేసేటటువంటి ప్రార్థన దేవునికి ఇష్టం. నువ్వు ఏ భాషతో చేసినా, నువ్వు ఏ విధమైనటువంటి పదాలు వాడినా, ఎలాంటి పదాలు వాడినా దేవుడు నీ యథార్థమైన హృదయంతో వచ్చేటటువంటి ప్రార్థన ఆలకించువాడు. అందుకే అంటాడు కదా, యథార్థంగా ప్రార్థించే వారి ప్రార్థన అంట దేవునికట ఆనందకరం అంట. మన ప్రార్థన ఎట్లుండాలంట? యథార్థంగా ఉంటేనంట దేవునికి ఆనందం పుట్టిస్తుందంట మన ప్రార్థన ద్వారా. కానీ మన ప్రార్థన ద్వారా దేవుని దుఃఖపరిచేలాగా ఉండద్దు. చూడండి, మనము లూకా సువార్తలో కూడా చూస్తే ఒక ప్రార్థన చూస్తుంటాం. ఆడ ప్రార్థన వేషోధార అనేటువంటి ప్రార్థన. అక్కడ లూకా సువార్త 18:10 చూస్తే అక్కడ ఇద్దరు మనుషులు వెళ్ళారు ప్రార్థన చేయడానికి. ఆ ప్రార్థన ఎవరు వింటున్నారు? దేవుడు వింటున్నాడు. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. కొన్ని ప్రార్థనకు జవాబు రావచ్చు, రాకపోవచ్చు. కానీ నిరంతరం మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. జవాబు వచ్చే వరకు ప్రార్థించాలి. కొన్ని కొన్నిసార్లు మనం కొంత మటుకు ప్రార్థన చేసి విడిచిపెడతాం, ఎందుకంటే అది ఇంకా పొందుకోలేకపోతున్నాం కదా అని చెప్పి దాని గురించి మాట్లాడడం, ఎందుకంటే దేవుడు నాకు ఇస్తలేడు అనుకుంటాం.
కానీ మనం ఇంకా అడుగుతూనే ఉండాలి, అది ఇచ్చేదాకా దేవుణ్ణి విడిచిపెట్టద్దు. ఇక్కడ ఒక ప్రార్థన గమనిస్తే వేషధారి అయినటువంటి ప్రార్థన చూస్తున్నాం. దేవాలయంకి ఎవరంట ఇద్దరు మనుషులు వెళ్ళిరంట. అందులో పరిసయ్యుడు నిలబడి అంటున్నాడు, నేను చోరులు, అన్యాయస్తుని, వ్యభిచారినైన ఇతర మనుషుల వల్లే ఈ సుంకరి వల్లే ఉండనందుకు కృతజ్ఞతలు. దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. కానీ ఈ విధమైన కృతజ్ఞతలు దేవుడు అడగలే. కానీ ఈయన కృతజ్ఞతలు చెల్లిస్తుండే ఏమనంటే, నేను చోరుని గాను, నేను వ్యభిచారిని గాను, నేను ఇలాంటి వాడిని అలాంటి వాడిని అని చెప్పి దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటున్నాను. ఏందండి, చాలా మంది అలాగే మాట్లాడుతూ ఉంటారు. ఏమని, నేను ఇలాంటి వాడిని కాదు, నేను ఇలాంటి దాన్ని కాదు, నేను ఇంత వాడిని ఇంత దాన్ని, ఇవన్నీ ఇంత దాన్ని ఇంత వాడిని ఎవరు చేసారు? దేవుడు చేస్తేనే మనం ఇంత వాళ్ళగా అయినాం. అది మర్చిపోయి మనది మనం చెప్పుకుంటాం దేవుని దగ్గరికి వెళ్ళి. మనది మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, దేవుడికి తెలుసు మనం ఏమై ఉన్నాము. హల్లెలూయా. చూడండి, వారానికి 2 మార్లు ఉపవాసం చేయుచున్న సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లించుచున్నాను తనలో తాను ప్రార్థించును. ప్రార్థన, ఈ వేషధారైన ప్రార్థన దేవుడు వింటున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. అనుకుంటాము మనం చేసే ప్రార్థన, మనం ఏ పదాలతో మాట్లాడినా, ఎలాంటి పదాలతో మాట్లాడినా, ఎలాంటి విధంగా మాట్లాడినా దేవుడు వినేటటువంటి దేవుడు అండి. ప్రార్థన ఆలకించువాడు అని ఆయన గురించి రాయబడి ఉందండి. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కనులెదుటకైన ధైర్యం చాలక రొమ్ములు కొట్టుకొనుచు పాపినైనా నన్ను కరుణించుమని పలికాను. సుంకరి ఎవరి గురించి ప్రార్థిస్తలేడు. నేను అట్లా లేను, ఆయనలాగా లేను, ఈయనలాగా లేను అని ఎవరిని పోల్చుకుంటలేడు. మనం ప్రార్థన చేసేటప్పుడు అదే మనం ఆలోచిస్తుంటాం, ఏమనంటే నేను ఆయనలాగా లేను, నేను ఈమెలాగా లేను ప్రభువా అని. ఈ సుంకరి కూడా ఇక్కడ చూస్తే పరిసయ్యుడు కూడా అదే చెప్తున్నాడు, ఈ సుంకరి వలె అని పోల్చుకుంటూ ప్రార్థిస్తున్నాడు. దేవుడు ఎవరిని పోల్చుకొని ప్రార్థించమని చెప్పలే. కానీ మన జీవితంలో మనం ఏం చేస్తుంటాం అంటే ఇతరులను పోల్చుకుంటూ ప్రార్థిస్తూ ఉంటాం. ప్రభా వాళ్ళకి అది వచ్చింది, నాకంటే వాళ్ళు, నేను ఉన్నప్పుడు నేను ప్రార్థనలో ఉన్నాను, నేను చాలా స్పిరిచువల్గా ఉన్నాను దేవా, నేను నీకు ప్రార్థన చేస్తే నాకేమో ఇట్లుంది, ఆ వాళ్ళేమో మిడిమిడి ప్రార్థన చేస్తే వాళ్ళకి అన్నీ ఉన్నాయి ప్రభా అనుకుంటాం. అట్లా పోల్చుకుంటూ ప్రార్థన చేస్తుంటాం. ఇక్కడ కూడా పరిసయ్యుడు కూడా పోల్చుకుంటూ ప్రార్థన చేస్తుంటే దేవుడు చూడండి ఎలాంటి మాటలు చెప్తా ఉన్నాడు. అయితే సుంకరి దూరంగా నిలిచి ఆకాశం వైపు కన్నులెత్తకనే చాలక రొమ్ములు కొట్టుకొని పాపినైనా నన్ను కరుణించు అని పలికాను. సుంకరి ఏమంటున్నాడు? నేను చేసిన పాపాలు, నేను తప్పులు చేసినాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా, క్షమించు అని ఆ క్షమాహృదయంతో, ఆ హృదయ అంతరంగంలో మరి విరిగినటువంటి నలిగినటువంటి హృదయంతో ప్రార్థిస్తున్నాడు ఆయన. అప్పుడు వెంటనే అతడి కంటే ఇతడు నీతిమంతుడు కూడా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను. మీతో చెప్పుచున్నాను. చూడండి, దేవుడు అంటున్నాడు అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. తన గురించి తను ఒప్పుకుంటున్నాడు, తను చేసిన పాపాలన్నింటినీ ఒప్పుకుంటున్నాడు. మరి అలాంటి ప్రార్థన దేవునికి అవసరం. కానీ మరి ఇతరులను పోల్చుకుంటూ మరి ఆయన ఎంత పాపం చేస్తున్నావు, నేను ఇంత తప్పులు చేస్తలేను, మరి నాకెందుకు ఇట్లా అని ఇలాంటి పోల్చుకొని చేసేటటువంటి ప్రార్థన ఎప్పుడు ఇష్టపడడు. అందుకే ఆయన ఏమన్నాడు? తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించుకును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. మనం తగ్గించుకొని ప్రార్థించే కృప పొందుకోవాలా.
తగ్గించుకోనంటే భూమి పోయి నేల మీద కూర్చొని ప్రార్థించమంటలేడు, నిన్ను నువ్వు తగ్గించుకో అంటున్నాడు. కొంతమంది నేల మీద కూర్చుంటే నేను తప్పు పడతలేను కావచ్చు, మీ భక్తిని అక్కడ ప్రదర్శించుకొని ఉండొచ్చు, కానీ కొంతమంది ఏమనుకుంటారంటే నేను నేల మీద కూర్చుకొని తగ్గించుకున్నాను కదా అనుకుంటాను. కానీ నీ హృదయంలో తగ్గింపు ఉండాలి. నీ మనసు అంతా కూడా తగ్గించుకొని, మనసు తగ్గించుకునేటటువంటి హృదయం, ఏ విధంగా అయితే ఈయన పాపినైనా నన్ను కరుణించని తగ్గించుకొని ప్రార్థించాడో అలాంటి ప్రార్థన హృదయం కలిగి జీవించాల. హెచ్చించుకున్నాడు పరిసయ్యుడు కాబట్టి ఆయన ప్రార్థన దేవుడు ఆలకించలే, తగ్గించుకొని ప్రార్థించాడు కాబట్టి సుంకరి ప్రార్థన ఆలకించాడు దేవుడు. అందుకే దేవుడు ప్రార్థన ఆలకించువాడు ఆయన. నువ్వు ఈరోజు ఏ విషయంలో ప్రార్థిస్తున్నావో, ఎలా ప్రార్థిస్తున్నావో, ఏ విధంగా అడుగుతున్నావో దేవుని ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో.